Suryakala గారు ఒకే 5-5 నిమిషాలు మాట్లాడాలి, మిమ్మల్ని పరిచయం చేసుకోవాలి. మనకు వచ్చిన రైతులను ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించాలి 2 నిమిషాలు. ఈ అవకాశం వాళ్ళకి ఇచ్చి మనం ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో మనం రోజు మాట్లాడుతుంటాం, కానీ టైం పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీ అనర్గళమైన ఆదర్శమైన అద్భుతమైన విషయాల్ని, మంచి మెసేజ్ని, మీ జీవితాన్ని దేనికి అంకితం చేస్తున్నారో తెలియజేయాలని మనవి.
సభాయ నమః. సభకు నమస్కారం. ఇక్కడొచ్చిన రైతులందరికీ వందనాలు. అన్నదాత సుఖీభవ అంటారు, ఆ మాట ఊరికే అనలేదు. మీరంతా ప్రకృతి రైతులు, మీకు తెలుసు. మీరు పండించే పంట అందరి ఇళ్లల్లో ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఆ ఆరోగ్యాన్ని అందించే రైతులు కాబట్టి మిమ్మల్ని అన్నదాత సుఖీభవ అని పలకరిస్తాం మేమంతా. నేను స్వతహాగా రైతును కాకపోయినా ప్రకృతి వ్యవసాయ రైతులకు చేయూతనివ్వడానికి, ప్రకృతి వ్యవసాయంలో రావాలనుకున్న రైతులకు దాన్ని పరిచయం చేయడానికి, అలాగే వాళ్ళకున్న పెను సమస్య మార్కెటింగ్ చేసుకోలేకపోవడం, దానికి ఒక పరిష్కారంగా కొన్ని చర్యలను తీసుకోవడం, అందులో భాగంగా గ్రామ భారతి తరపున Moolam Santa అని భాగ్యనగరంలో మొదలుపెట్టాను. మొదలుపెట్టి 20 నెలలు అవుతుంది. ఈ 20 నెలలుగా నిరంతరంగా కొనసాగుతుంది ఆ సంత. అందులో రైతులు ఎక్కువగా భాగస్వామ్యం కావాలనేది ఒక కళ. కళ నిజం చేసుకోవాలంటే కష్టపడాలి. రైతులందరూ ఆ వేదికను వినియోగించుకోవాలన్న ఆ స్వప్నాన్ని సాకారం చేసుకోవడానికే ఉండొచ్చు ఇక్కడికి నేను రావడం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు వేరువేరు రాష్ట్రాలని ఈ రోజుకు నేను నమ్మను. తెలుగు రాష్ట్రాలు రెండు ఒకటే, మనమంతా ఒకటి. సంత అక్కడ మొదలుపెట్టాము. ఆ సంతలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా మొదలవుతున్నాయి. అందులో మీరు కూడా ఒకరు అవ్వాలని, భాగం అవ్వాలని మనసారా కోరుతున్నా. ఆ సంతల్ని మీరు వినియోగించుకోవాలని కూడా కోరుతున్నాను. ఈ సంతలో రైతులు పండించే పంటలే కాకుండా వాళ్ళు విలువ జోడింపు చేసి అమ్మాలనుకునే సరుకులు, వారు చెయ్యలేకపోయినా వారి తరపున మహిళలు, యువత ఎవరైతే తయారు చేస్తున్నారో ఆ తయారీదారులు అవి అమ్ముకునే ఒక వేదికని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతుకు ఉన్న ఇంకో పెద్ద సమస్య మీ అందరికీ తెలుసు, సమాజం, మన కుటుంబం మనకు సహకరించకపోవడం. ప్రకృతి వ్యవసాయం అంటేనే అదొక పెద్ద విప్లవం. ఇంట్లో వాళ్ళని జయించాలి, సమాజాన్ని జయించాలి, అందరినీ మెప్పించాలి, ప్రకృతిని కాపాడాలంటే చిన్న విషయం కాదు. మీరందరూ ఆ సమస్యల్ని అధిగమించడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఈ కష్టాన్ని ఇష్టపడి మీరు ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. అయితే ఈ సమస్య నాకు ఒక 8-9 సంవత్సరాల ముందు తెలిసినప్పుడు అప్పటి నుండి ఒక కార్యక్రమాన్ని నేను మొదలుపెట్టాను. అదే రైతు దినోత్సవం. ప్రతి సంవత్సరం 23 డిసెంబర్ రోజు రైతు దినోత్సవంగా మన ప్రభుత్వం ప్రకటించి ఎన్నో సంవత్సరాలు అవుతుంది. కానీ ఏ ప్రభుత్వం కూడా ఆ రోజుని రైతుల కోసం ప్రత్యేకంగా ఏదో కార్యక్రమాన్ని చేయడానికి నాకు తెలిసి ఈ మధ్య కొంచెం మొదలయ్యాయి, కానీ ఇంతకు మునుపు లేవు. గత 8 సంవత్సరాలుగా రైతు దినోత్సవాన్ని జరపడం, ఆ కార్యక్రమంలో ప్రత్యేకంగా మీ కుటుంబాన్ని ఆ కార్యక్రమానికి తీసుకొచ్చి ఆ వేదికగా మిమ్మల్ని సన్మానించడం, అలా చేసినప్పుడు మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులకి కూడా మీరు చేసే కష్టం పట్ల, మీరు పెట్టే శ్రమ పట్ల గౌరవం కలగడం, ఆ రకంగా సమాజంలో కూడా మీడియా ద్వారా ఇప్పుడు మన Back to Roots channel ఎలాగైతే మంచి విషయాల్ని నలుగురికి పంచుతుందో, అలా సమాజంలో ఇప్పటికీ మంచి విషయాల్ని పంచే మీడియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈ విషయాన్ని, మీరు చేస్తున్న కృషిని మీ జిల్లాలో, మీ గ్రామాల్లో, మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు అందరికీ అర్థమయ్యేలా ఆ విషయాన్ని తెలియజేసి వాళ్ళ గౌరవాన్ని పెంచడం. దానివల్ల మీరు ఏదైతే కష్టం అనుకున్నారో అది మీ కుటుంబం కూడా మీకు సహకరించి ఇష్టంగా మార్చి మీరు ఎలాంటి అవరోధాలు వాళ్ళ నుంచి లేకుండా సహకారం పొందుతూ ముందుకెళ్ళడానికి ఒక అవకాశం. నేను ఎందుకు ఈ వేదికగా ఈ రెండు కార్యక్రమాల గురించి చెప్తున్నానంటే, ఈ కార్యక్రమాలు కేవలం నేను ఇంకెవరో చేయాలని లేదు, ఈ కార్యక్రమాలు ఎవరైనా చేయొచ్చు. ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఇప్పుడు రమేష్ గారు కూడా ఒక వ్యవసాయదారుడే అయినా కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. నాగరాజ్ గారు కూడా ఒక రైతే అయినా కూడా ఈ కార్యక్రమంలో వచ్చి ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే మీలో కొంతమంది ఉంటారు ఎవరైతే ఔత్సాహికులు ఇలాంటి కార్యక్రమాలు మన జిల్లాలో కూడా చేద్దాం, నేను ముందుంటాను అని అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమాలని మీరు నిర్వహించవచ్చు. వేదిక పైన ఎవరి పేరు ఉండాలి ఏంటి అన్నది కదా, కార్యక్రమం జరగడం ముఖ్యం. అందరూ ప్రకృతి వ్యవసాయం వైపు మారాలి, వెళ్ళాలి అని అంటే మనమంతా ఐకమత్యంతో ఉండాలి. మీరందరూ తప్పకుండా ఏకమవుతారని, మీ మీ జిల్లాల్లో, మీ మీ గ్రామాల్లో ఈ రెండు కార్యక్రమాలను తప్పకుండా నిర్వహించడానికి ముందుకొస్తారని ఆశిస్తున్నాను. ఎవరికి ఎలాంటి సలహాలు, సూచనలు కావాలన్నా ఎల్లప్పుడూ సదా మీ సేవలో ఉంటాను కాబట్టి మీరు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.